హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to K V C kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ హల్వా చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో ఆరోగ్యకరమైనది, ఎన్నో పోషక పదార్థాలు ఉన్నది, ముఖ్యంగా కంటికి ఎంతో మేలు చేస్తుందండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గుమ్మడికాయ హల్వాకి కావాల్సిన పదార్థాలు, ఇప్పుడు నేను గుమ్మడికాయ తీసుకున్నానండి, కానీ హల్వా అయితే సగమే చేశాను. మీరు ఒక ఫుల్ గుమ్మడికాయ కూడా చేసుకోవచ్చు. నేను ఎలా చేసుకోవాలో కొలతలు చెప్తాను. బెల్లం అండి, నెయ్యి, యాలకులు, సన్ఫ్లవర్ గింజలను రెండు స్పూన్లు, రెండు స్పూన్లు కిస్మిస్, రెండు స్పూన్లు జీడిపప్పు, రెండు స్పూన్లు బాదం పప్పు. ముందుగా గుమ్మడికాయ బద్దలు కొట్టుకొని ఇలా ఒక ముక్క తీసుకోవాలండి. మీరు ఫుల్ కూడా తీసుకోవచ్చు. పిక్కలు తీసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. కొంచెం పండిన గుమ్మడికాయ అయితే ఇంకా బాగుంటుంది. జాగ్రత్తగా మనము గుమ్మడికాయని తొక్క తీసేసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా తొక్కంతా చెక్కిసుకోవాలండి. ఇప్పుడు పీల్ చేసుకోవాలండి. అంటే మనము కూరలా చేసుకోవాలి. చూడండి, నేను తొక్క తీసాను కదా, నేను చూపిస్తున్నట్టుగా మనం కోరుకోవాలన్నమాట. అలా జాగ్రత్తగా చూడండి, నాకు ఇంత కూర వచ్చింది. ఇప్పుడు మనం కొలుచుకోవాలి. చిన్న కప్పుతోటి కొలుచుకోవాలి. నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొలుచుకోవాలండి. ఇప్పుడు ఒక కంచంలో వేసుకోవాలండి. మనకి ఎన్ని కప్పులు వచ్చిందో కూరు లెక్క చూసుకొని ఒక కంచంలో వేసుకోవాలి. ఇప్పుడు నాకైతే మూడు కప్పులు వచ్చిందండి. గుమ్మడికాయ కూరు మూడు కప్పులు వచ్చింది. చూడండి, నేను చూపిస్తున్నాను, అందుకే మీకు అర్థం అవ్వాలని. ఇప్పుడు ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. మనకి మూడు కప్పులు కూర వచ్చింది కాబట్టి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. మీకు తీపి ఇంకా ఎక్కువ తింటే ఇంకొంచెం ఎగస్ట్రా వేసుకోవచ్చు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ మీద లోతుగా ఉండే కళాయి పెట్టుకోవాలి. ట్రై చేయండి, చాలా హెల్త్కి కూడా చాలా మంచిదండి. పిల్లలు ఎంతో ఇష్టపడి తింటారు. ఇప్పుడు మనము కళాయి పెట్టుకున్నాం కదా, నెయ్యి వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యిని కొంచెం మరగనివ్వాలండి. ఇలా చేసి పెట్టండి, మీ పిల్లలు ఎంతో హెల్తీగా ఉంటారు. మార్నింగ్ తినొచ్చండి, సాయంత్రం కూడా తినొచ్చు. చూడండి, నేను నెయ్యి వేస్తున్నాను కదా, ఇప్పుడు నెయ్యిని మరగనివ్వాలండి. బాగా మరగాలి నెయ్యి. అంటే మనము డ్రై ఫ్రూట్స్ వేపుకుందాము. ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నాను చూడండి, వేపుకోవాలి.
కొంచెం గోల్డ్ కలర్ వచ్చిన వరకు వేపుకోవాలండి మనం డ్రై ఫ్రూట్స్ అన్నీని. ఇప్పుడు నేను బాదం పప్పు వేస్తున్నాను. కొంచెం వేపుకోవాలి. కొంచెం వేగినట్లు కరకరలాడినట్టు ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు నేను కిస్మిస్ వేస్తున్నాను. ఇంకా మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే వేసుకోవచ్చండి. కిస్మిస్ వేపి వేపుతున్నాను. ఇప్పుడు కిస్మిస్ వేగాయి కదండి, నేను సన్ఫ్లవర్ గింజలు వేస్తున్నానండి. ఇప్పుడు వేపుకుంటున్నాను. మరి మాడిపోకూడదు, కొంచెం గోల్డ్ కలర్ వస్తే తీసేసుకోవాలి. చూడండి, నేను తీసేసుకుంటున్నాను. ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే నెయ్యిలోని మనం కోరి పక్కన పెట్టుకున్న గుమ్మడికాయ పీలంతా వేసేసుకోవాలండి. అంటే గుమ్మడికాయ తురుమంతా వేసేసుకోవాలి కళాయిలో. బాగా ఫ్రై చేసుకోవాలండి, వాటర్ ఉండకూడదు అసలు. వాటర్ ఉంటే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. దగ్గరికి బాగా దగ్గర ఉండే వేపుకోవాలి. ఆ నెయ్యిలోని అలా వేపేసుకోవాలి. ఇప్పుడు కలుపుతూ ఉండాలండి అలాగా, లేకపోతే మాడిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం వేగింది కదా, బెల్లం వేసుకోవాలండి. బెల్లం వేసుకొని కలుపుకోవాలి. కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టిందంటే టేస్ట్ మారిపోతుందండి. అందుకని దగ్గర నిలబడి జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, వాటర్ అంతా మనకి ముద్దయిపోయినట్టు అయిపోవాలండి. అంటే బెల్లము బాగా బెల్లము తురుము కలిపి దగ్గర పడాలి. అందుకని మనం దగ్గరుండి జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని కలుపుకోవాలి. ట్రై చేయండి ఫ్రెండ్స్, ట్రై చేస్తేనే కదా ఎలా వచ్చిందో తెలుస్తుంది. చాలా ఆరోగ్యకరమైన వంట అండి ఇది. పాతకాలం నాటి వంట. ఎక్కువ అప్పుడు వాళ్ళు ఎక్కువ గుమ్మడికాయలు తినేవారట. చూడండి, ఇప్పుడు వాటర్ రిలీజ్ చేస్తుంది కదా, మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి దగ్గర పడుతున్న కోళ్ళు నెయ్యి వేస్తూ ఉండాలండి. అలా అయితేనే మనకు చాలా టేస్ట్గా ఉంటుంది. దగ్గర నిలబడకపోతే మాడిపోతుందండి. ఇప్పుడు యాలకులు వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి.
చూడండి, దగ్గర పడుతుంది, ఇంకా యాగాలి. చూడండి, ఇప్పుడు చూడండి ఎలా ఉందో. మళ్ళీ కలుపుతూ ఉండాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకోండి. ఆల్మోస్ట్ మనకు దగ్గర పడిపోయింది. అలా వేపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని మళ్ళీ వేపుకోవాలి. అలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత దగ్గరికి వచ్చిందో, అంటే అయిపోయిందండి ఆల్మోస్ట్. చూడండి హల్వాలా కనిపిస్తుంది, ఎంత అందంగా కనిపిస్తుందో. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి అయిపోయింది. అంటే కళాయికి ముద్ద వదిలేస్తుంది కదండి, అయిపోయినట్లే. మనకి నెయ్యి అంతా బయటకు వస్తుంది కదా, వాటర్ అంతా అయిపోయింది, నెయ్యి రిలీజ్ చేస్తుంది చూడండి. అలా కలుపుతూ ఉండాలి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇప్పుడు దగ్గర పడింది బాగా. మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవాలండి. అయిపోయింది. డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చూడండి నేను ఎలా కలిపానో అలా కలుపుకోవాలి. కొంతసేపు ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి నేను చూపిస్తున్నాను కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంతో ఆరోగ్యకరమైనది, ఎంతో పాతకాలపు నాటి వంట, కంటికి చాలా మంచిదండి. ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.